Welcome to J P News.
Drugs వాడకం మీ జీవిత నాశనానికి కారకం. ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ శ్రీకాళహస్తి సమితి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తిలోని పలు కళాశాల విద్యార్థులు డ్రగ్స్ వద్దు భవిష్యత్తు ముద్దు అంటూ నినాదాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే నష్టాలను ఏఐఎస్ఎఫ్ నాయకులు నినాదాల రూపంలో ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమం ఏఐఎస్ఎఫ్ శ్రీకాళహస్తి నియోజకవర్గ కార్యదర్శి అభి ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి కోగిలి మునిచందు విచ్చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ సమాజానికి అత్యంత ప్రమాదకరంగా మారి యువతను మరియు వారి కుటుంబాలను నాశనం చేస్తున్న అంశం మాదక ద్రవ్యాలు వాడకం అంటే డ్రగ్స్, కొకైన్ వంటి ప్రమాదకర మత్తు పదార్థాలు. ఇది వ్యక్తిగత సమస్య కాదు, ఇది సామాజిక భద్రత సమస్య. కేవలం వారి వారి వ్యక్తిగత స్వార్థాల కోసం యువతను తప్పుదారి పట్టించి రేపటి తరాన్ని చిమ్మ చీకటిలోకి తీయడానికి ఇప్పుడే అడుగులు వేపిస్తోంది. ఈ డ్రగ్స్ మాఫియా మత్తులో తాము ఏమి చేస్తున్నామో కూడా తెలియని దుస్థితిలో ఈరోజు యువత ఉండడం చాలా దారుణం. ఇకనైనా యువత మేలుకోవాలి. రేపటి తరానికి ఈ డ్రగ్స్ను మన శ్రీకాళహస్తిలో, మన రాష్ట్రంలో నివారించి ఒక్క మంచి ఆదర్శం మనం అందరం కావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ శ్రీకాళహస్తి నియోజకవర్గం అధ్యక్ష కార్యదర్శులు శివ, అభిబ్, పట్టణ అధ్యక్షులు కార్యదర్శులు చైతు, ముఖేష్, నాయకులు చరణ్, బాబీ, ప్రదీప్, సురేష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మత్తుని వదిలించడం, మత్తుని వదిలించడం, మత్తుని వదిలించడం, మత్తు వద్దు,
నువ్వు కూడా పోరా. ఆరోగ్యం ముద్దు.
మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వదిలించడం, మత్తు వదిలించడం, మత్తు వదిలించడం, మత్తు వదిలించడం, మత్తు వద్దు, మత్తు వద్దు, వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వాడడం, మత్తు వాడడం, మత్తు వాడడం, మత్తు వాడడం, మత్తు వద్దు, డ్రగ్స్ వాడడం, మత్తు వాడడం, డ్రగ్స్ వాడడం, డ్రగ్స్ వాడడం.
నువ్వు వచ్చి వాడదాం ఏ బ్యాండ్ ఆయన మనిషి కనిపించడం లేదా? అప్పుడు ఇటు పెట్టాలి డ్రోన్ లాగా.
మత్తు వద్దు, మత్తు వద్దు, డ్రగ్స్ వాడడం, డ్రగ్స్ వాడడం, మత్తు వద్దు, మత్తు వద్దు.
వద్దు వద్దు.
కోగిలి మునిచందు, ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం అయితే జరగడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాదక ద్రవ్యాలపైన అవగాహన కలిగే విధంగా ఈరోజు ర్యాలీ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే విద్యార్థులు, యువకులు మత్తుకు బానిసయ్యి వాళ్ళ తల్లిదండ్రులు సైతం పట్టించుకోని పరిస్థితికి ఈరోజు తోడ్పడుతూ ఉన్నారు. వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రతి చోట కూడా ఈ మత్తు పదార్థానికి బానిసైన వాళ్ళకి రీహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలా, వాళ్ళకి ఈ మత్తు బానిసత్వం వల్ల ఎటువంటివి వాళ్ళు కోల్పోతున్నారో వాళ్ళకి తెలియజేయాలా. అదేవిధంగా ఈరోజు మనం ముఖ్యంగా చేయడానికి కారణం ఏమంటే విద్యార్థుల దశ నుంచే వీళ్ళకి ఈ మత్తు మీద అవగాహ అవగాహన అనేది తెలియజేయాలా. ఎందుకంటే చిన్న విద్యార్థి అప్పుడే వీళ్ళకి తెలియజేస్తే పెద్ద యువతకి వచ్చే స్థాయిలోకి ఈ మత్తుని వల్ల నష్టపోయే విద్యార్థులు ఎంతమంది ఉంటారో వాళ్ళకి కూడా అవగాహన అనేది ఏర్పడుతుంది. కాబట్టి దీనికి పోలీసు వాళ్ళ సహాయ సహాయ సహకారాలు కూడా చాలా ముఖ్యము. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో కుటుంబ ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకురావాలా, ఈ రీహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలా. దీనికి ఏఐఎస్ఎఫ్గా మేము మద్దతు తెలుపుతూ ఈరోజు ర్యాలీ కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో ప్రతి కాలేజీకి కూడా, ప్రతి స్కూల్ లెవెల్లో కూడా వెళ్ళి విద్యార్థులకు ఈ మత్తు పదార్థం వల్ల జరిగేటువంటి నష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేస్తేనే విద్యార్థుల్లో అవగాహన కలుగుతుందని చెప్పి మేము అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాము.